హలో అండి, నమస్తే, welcome back to my video. ఇంకా vaccination అయితే జరిగిపోయింది మన పిల్లలకి. అందరికీ ఒక్కరోజు చేసినాం. 100% vaccination సక్సెస్ అయింది. నియోమిక్తో పాటు ఇప్పుడు కొత్తగా వీరవాక్ వాళ్ళది హైటెక్ అని వచ్చింది. ఇది కూడా కొంచెం బాగా పనిచేస్తుంది. ఇక బాగా రిపీటెడ్గా ఇచ్చే వాళ్ళకు హైటెక్ ఇచ్చాము, రేర్గా ఇచ్చే వాళ్ళకు నియోమిక్ ఇచ్చాము. పనిలో పని వాళ్ళకు కూడా హెయిర్ లాస్ కానీ ఎలాంటి వామ్స్ రాకుండా ఇంజురీస్కి కూడా హెల్ప్ అవుతుంది కదా. సో క్యాచింగ్ హెల్ప్ తీసుకున్నాం. ఎందుకనంటే కొన్ని కొన్ని మేము ఎప్పుడు కూడా 3-4 డేస్ ఇచ్చేది vaccination, ఎందుకంటే అందరూ ఒక్కసారి తీసుకోపోయేవాళ్ళు, మాకు కూడా చాలా ట్రబుల్ అయ్యేది మేమే ఇవ్వడం వల్ల. సో ఇట్లా క్యాచింగ్ హెల్ప్ ఉంటే కొంచెం ఇబ్బంది అయినా సరే ఒక రోజులో కంప్లీట్ చేసేసినాం. సో సపోర్ట్ ఇచ్చే వాళ్ళకి ఇచ్చి నార్మల్ వాళ్ళకి arv ఇచ్చేసినాం అనమాట. ఒక 1 మంత్ లేట్ అయింది యాక్చువల్గా చెప్పాలంటే, కానీ డాక్టర్ సజెస్ట్ చేసేదైతే 1 మంత్ ముందు ఇచ్చిన ఏం లేదు, లేట్ అయితే ఇవ్వద్దు. సో దానివల్ల ఏం పెద్దగా ప్రాబ్లం కాదు, బయటికి ఇవేమి ఎక్స్పోజ్ అవ్వవు, కానీ బెటర్ మనతో పాటు అవి ఉంటాయి కాబట్టి ఎర్లీగా ఇచ్చుకుంటే బెటర్. సో మాకున్న సిచ్యువేషన్స్కి జర లేట్ అయిపోయింది. చూడండి ఎట్లా భయపడుతున్నారు, అందరు దాక్కుంటున్నారు. ఇక అందరూ ఒక ఎత్తు అయితే మా పూరి పాప ఇంకొక ఎత్తు, నేను చూపిస్తాను అది కూడా. సో వీడైతే లక్కీగాడు మంచిగానే తీసుకున్నాడు, రీసెంట్గానే ఇచ్చినాం కదా, బాగానే తీసుకున్నాడు. పాసిబుల్ అయిన వాళ్ళకి పట్టుకొని ఇచ్చేసినాం. ఇక కొంతమందికి మాత్రం క్యాచింగ్ ఇచ్చినాం. అండ్ నెయిల్స్ కట్ చేయాలి కదా, వాళ్ళకి కూడా క్యాచర్ వేసినాం, ఎందుకంటే నెయిల్స్ కట్ చేయనీరు ఇంజెక్షన్ తీసుకున్నా కూడా. సో అలాంటప్పుడు క్యాచింగ్ వేసేసి నెట్తోని హెల్ప్ తోటి చేసేసినాం అనమాట. టాఫీ గాడు చూస్తుండు మరి నా సంగతి ఏందని, వాడు కూడా బుట్టలో పడిపోయింది లాస్ట్కి. ప్రతి ఒక్కళ్ళకి ఏదో రకంగా మిస్ కాకుండా 100% వాళ్ళకున్న సిచ్యువేషన్ బట్టి ప్రాబ్లం బట్టి అందరికి అన్ని vaccination ఇచ్చాము. అండ్ నేను ఇది లైవ్ కూడా పెట్టాను. సో ఎవరైనా ఎంత ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎట్లా కష్టపడి ఇవ్వాల్సి వస్తుంది డాగ్స్కి ఇట్లుంటే అని ఎవరికైనా అర్థం అవ్వాలి అంటే నేను లింక్ పెడతాను, ప్లీజ్ ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. Thank you.